ఈ రాష్ట్ర ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చి అబద్ధాలన్నీ చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఈ పదమూడు నెలలు గడిచినప్పటికీ కూడా ఆయన చెప్పిన ఏ ఒక్క హామీని ప్రజలకు నెరవేర్చకుండా కాలాన్ని దాటవేస్తున్నాడు. ఉదాహరణకు, నేను ఉండబడిన ఐదు సంవత్సరాల కాలము మీకు కరెంటు బిల్లులు పెరగవు అని చెప్పినాడు. ఇది అవసరం కాబట్టి ఇదే ప్రస్తావిస్తాను. ఈ సంక్షేమ పథకాల కథ మళ్ళీ మాట్లాడదాం. అది నువ్వు ఇచ్చేది, ఇది మా దగ్గర నుంచి కొయ్యేది, మా సంసారానికి భారం అయ్యేది, పేద మధ్యతరగతి వర్గాలకు కరెంటు కరెంటు షాకు కొట్టేది. నేను పెంచను అన్నావు, నాణ్యత కలిగిన కరెంటు ఇస్తాను అన్నావు, తగ్గిస్తాను అని చెప్పినావు. వీలుంటే గెలిచిన మూడు నెలల కాలం తిరగక ముందే కరెంటు బిల్లులు పెరిగినాయి. ఇట్లా ఉదాహరణకు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. నేను వచ్చిన తర్వాత నియంత్రిస్తాను అని చెప్పినావు. నువ్వు వచ్చిన తర్వాత నూరు రూపాయలు నూట యాభై రూపాయలు ఉండేటి నాలుగు వందల రూపాయలైన వస్తువులు కూడా పేర్లు చెప్పమంటే చెప్తా. నేను కూడా సంసారం నడుపుతున్నా కాబట్టి, నా పిల్లం నేను కూర్చొని మాట్లాడుకుంటాం కాబట్టి నాకు కూడా తెలుసు. ఉప్పు ఏంది, పప్పు ఏంది, చింతపండు ఏంది, బెల్లం ఏంది, మిరపకాయ ఏంది, బియ్యం ఏంది, నూనె ఏంది, పామాయిల్ ఏంది, అన్ని విషయాలు తెలుసు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. అయ్యా, జగన్ అప్పు చేసినా మా అకౌంట్లో వేసి మాకు ఇచ్చినాడు. నువ్వు అప్పు చేయకుండా సంపాదించి ఇస్తానని చెప్పినావు. నువ్వు సంపాదించి ఇచ్చినా ఇవ్వకపోయినా అప్పు చేసినా మాకు వచ్చిన నొప్పి ఏమీ లేదు. ఇచ్చింది ఎక్కడ? జగన్ సంక్షేమ పథకాలు అన్నీ అని చెప్పినావు. నలభై ఐదేళ్ళకి పెన్షన్ ఏమైంది? గాలికి పోయింది. చేనేతలకు ఇచ్చే ఇరవై నాలుగు వేలు ఏమైంది? గాలికి పోయింది. లాయర్లకు ఇచ్చేది, రజకులకు ఇచ్చేది, నాయి బ్రాహ్మణులకు ఇచ్చేది, మత్స్యకారులకు ఇచ్చేది, రైతులకు ఇచ్చేది ఏమైనాయి? అన్నీ పోయినాయి. వాలంటీర్లు ఏమైనారు? పోయినారు. సచివాలయ వ్యవస్థ ఏమైంది? నీరు గారిపోయింది. ఇవి కాకుండా నీ సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ పదహైదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పినావు. ఇవి కాకుండా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, ఇది ఎగరగొట్టినావు. ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇది ఎగరగొట్టినావు. ఉద్యోగస్తులకు పిఆర్స్ అన్నావు, ఐఆర్ అన్నావు, డిఆర్ అన్నావు, డిఎల్ అన్నావు, అవి ఎగరగొట్టివి. జాబ్ క్యాలెండర్ అన్నావు, అది ఎగరగొట్టివి. రైతు భరోసా ఇరవై వేలు అంటివి, మేము పద్నాలుగు వేలు ఇచ్చా అంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తాంది, నేను ఇరవై వేలు కలిపి ఇరవై ఆరు వేలు ఇస్తా అని చెప్పినాడు. ఇది బాగా మతికి పెట్టుకోవాలి రైతులు మీరు.
వాళ్ళు ఇచ్చే ఆరు కాకుండా నేను ఇరవై ఇస్తా, ఇరవై ఆరు వేలు అని చెప్పినాడు. ఇప్పుడేం చెప్తున్నాడు? ఆరుతో కలిపి ఇరవై, ఆ ఇరవై కూడా మూడు దఫాలు, ఆ మూడు దఫాలు కూడా మొదటి సంవత్సరం సంకనాకిపోయింది. ఈ సంవత్సరం ఎప్పుడు ఇచ్చాడో కూడా తెలియదు. డబ్బా ఖాళీ, ఖజానా ఖాళీ, నా దగ్గర ఏమీ లేదు. నేను సంపాదించేదానికి మీరు ఏమన్నా మార్గం ఉంటే నా చెవిలో చెప్తే నేను సంపాదించి బతికి బట్ట కట్టి ఉంటే మీరు ఆ పూటకు తీసుకొచ్చి ఇచ్చానేమో, ఇప్పుడైతే లేదు అంటున్నాడు. మనం మన సైడు మన ఊర్లో ఎవరైనా మనతో పదివేలు ఇరవై వేలు లెక్క తీసుకొని బాండు రాపిచ్చి ఒక సంవత్సరం గడిచిన తర్వాత నేను సంపాదించి బతికి ఉంటే నీకు ఇచ్చాపు అంటే మనం మెట్టుతో కొడతామా కొట్టమా? మరి బేకార్ నా కొడుక అంటామా అనమా? అవి పొరపాటు అన్యామనుకో ఎవరైనా పొరపాటున ఎవరైనా ఈ రాష్ట్రంలో అన్యామనుకో మనం ఇది తప్పు అని కేసు నమోదవుతుంది, జైలుకు పంపిస్తారు. మనం ఎవరు ఏమి మాట్లాడినా కూడా చంద్రబాబు నాయుడు గారి పాలనను దుష్ట పాలన అనకూడదంట, సుపరిపాలన అని వారు చెప్పినారు చూడి, అది సుపరిపాలన అంటే పర్వాలే, తస్మాత్ జాగ్రత్త. దీన్ని ఏమంటారంటే నియంతృత్వపు పాలన అంటారు, దీన్ని ఎమర్జెన్సీ అంటారు, మనిషి యొక్క ప్రజలకు స్వేచ్ఛ లేనితనము అంటారు, పౌరులకు ఉండబడిన వాక్ స్వాతంత్రాన్ని కూడా హరించిన ప్రభుత్వము అంటారు. ఇట్లా ప్రభుత్వాలు గద్దె మీద కలకాలం ఉండగలుగుతాయన్న స్థాయిలో ఉండే నాయకులకు కార్యకర్తలకు అందరికీ చెప్తా ఉన్నా, ఏ నియోజకవర్గంలో అయినా కానీ నాయకత్వం మీకోసం ఎంతవరకైనా తెగించి పోరాడాల్సిన బాధ్యత ఉంది నియోజకవర్గ స్థాయి నాయకులు. రాచమల్లు అనే ఈ వ్యక్తి వరకు వస్తే క్షేత్రస్థాయిలో ఉండే కార్యకర్త కోసం ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ నాయకులు మీరు ఎవరైతే ఉండారో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మీరు చేసే పోరాటానికి నేను మనసా వాచే కర్మేనా మీతో అంకిత భావంతో ఉంటా, అంకిత భావంతో ఉంటా మీతో. ఈరోజు ఏదైతే మీరు విత్తనం నాటుతారో ఎక్కడైనా సరే అదే ఫలమే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి చెప్పే ఈ మాట సత్యం. విత్తనం ఏదైతే నాటుతారో ఫలం అదే వస్తుంది. ఏ సాంప్రదాయానికి మీరు తెరతీస్తారో అదే సాంప్రదాయమే జరుగుతుంది. దేవుని దయ వలన ఈ రాజుపాలెం మండలంలో ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ అవమానాలు కానీ చెప్పుకోదగ్గ ప్రమాదాలు కానీ మనకు జరగలే. వాళ్ళు ఏదో ఉద్యోగాలు తీసేసుకునేటో లేకుంటే లెక్కలు సంపాదించుకునే కార్యక్రమంలో కాంట్రాక్ట్ వ్యక్తులు నాకే కావాలా, ప్రభాకర్ అన్న టెండర్ వేయకు, టెండర్ వేసే ఒప్పుకోము అంటే లెక్కలకు సంబంధించిన వ్యవహారంలో, ఆదాయాలకు సంబంధించిన వ్యవహారంలో మాత్రం దుర్మార్గాలు దౌర్జన్యాలు చేసే పరిస్థితి వస్తా ఉన్నారు. ఇంకా కొన్ని సివిల్ మ్యాటర్లలో చిల్లర చిల్లర పంచాయతీలలోనూ పోలీస్ స్టేషన్లకు ఫోన్లు చేసి ప్రజలకు అన్యాయం చేసే పరిస్థితి కూడా చేస్తా ఉన్నారు. ఐకమత్యమే మహాబలం.
ఇది బాగా మతికి పెట్టుకోండి. ఐకమత్యమే మహాబలం. ఒక్కని ఒక్క ఊరిలో పొరపాటున రాజుపాలెంలో ఏ కారణం చేతైనా చంద్ర అనే ఈ నాయకునికి, లేకుంటే చంద్రాకు సంబంధించిన కార్యకర్తకు, ఇందిరాకు, లేకుంటే మరొకరికి ఏదైనా జరిగింది, వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉండారు, ప్రభుత్వ కార్యాలయం ఉండారు, ఇంకొకటి ఉండారంటే వార్త తెలిసిన మరుక్షణం మండలంలో ఉండే ప్రతి పదహైదు గ్రామాలకు ఇరవై నాలుగు పల్లెలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అక్కడికి కదలాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క కాకికి దెబ్బ జరిగితే వంద కాకులు ఏ విధంగా వస్తాయో, ఒక్క కార్యకర్తకు నష్టం కలిగితే వంద మంది కార్యకర్తలు, నాయకులు అక్కడికి చేరగలిగినప్పుడు బలం ఉంటుంది మనకు, ధైర్యం ఉంటుంది మనకు. అట్లా కార్యక్రమాలకు మీరు పోయినప్పుడు నేను ఎక్కడున్నా మీరు కాకితో కబురు పంపితే నేను వస్తా. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రాజుపాలెం మండలానికి సంబంధించి పదహైదు గ్రామ పంచాయతీల్లో మీరు పోటీ చేసే పదహైదు సర్పంచులు కానీ, తొమ్మిది ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్లు కానీ, వార్డు మెంబర్ల నుంచి మండలాధ్యక్షుల వరకు ప్రతి ఎన్నికలోనూ కూడా నేను మీ ఇంటి పెద్ద కొడుకునై మీతో ఉంటా. ప్రతి కష్టంలోనూ మీతో ఉంటా. ఆర్థిక నష్టాన్ని, కష్టాన్ని మీకోసం నేను భరించగలుగుతా. ఎవరైనా అనుకోవచ్చు, ఇలా అధికారంలో లేరు కదా, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు కదా, ఎక్కడి నుంచి డబ్బులు తెస్తారు, పెట్టలేరు కదా రేపొద్దున ఎన్నికలకని చెప్పి. నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, మన దగ్గర వాళ్ళు చెప్పినట్టు నగదు ఇండ్లలో, బ్యాంకులలో మన దగ్గర డబ్బులు ఉండే స్థాయి కుటుంబాలు ఏమి కాదు. మనం సంపాదించలే, సంపాదించుకోలే, మన దగ్గర అంత డబ్బులు కూడా లేవు. కాకపోతే దేవుని దయ వలన మనం ఏదో మనకు భూములు ఉన్నాయి, పెద్దలు ఇచ్చిన భూములు, మనం సంపాదించుకున్న భూములు, మిమ్మల్ని గెలిపించడానికి ఒక చోట ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు అమ్మితే మిమ్మల్ని గెలిపించడానికి కావాల్సిన డబ్బు వస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇదే నా హెచ్చరిక. ఐదు ఎకరాలైన అమ్ముతా, నా పంచ ప్రాణాలైనా మీకోసం ఇస్తా. ఈ మండలం అంటే నాకు చాలా ఇష్టం. రెండు వేల పద్నాలుగులో కూడా నాకు మెజార్టీ ఇచ్చినారు, రెండు వేల పంతొమ్మిదిలో నాకు మెజార్టీ ఇచ్చినారు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒకవేళ అబద్ధాలు చెప్పినా, మూడు పార్టీలు కలిసినా, ఈవీఎంలు మోసం చేసినా, రాజుపాలెం నుంచి మీరు ఏడ్చిన ఏడుపు తెలుగుదేశం ఎంత అంటే మూడు వందలు నాలుగు వందలు. ఇంత ఏడ్చే మీరు ఏడ్చిన ఏడుపు ఎంత? నాలుగు వందలు ఏడ్చినారు మీరు. నాలుగు వందలు మీరు ఏడ్చినది అంటే రాజుపాలెం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు ఎంత ప్రేమ ఉంది, ఈ రాజుపాలెం మండలం ఉండే కార్యకర్తలకు, నాయకులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది, వారికి వారి గ్రామాలలో ఎంత గౌరవం ఉంది అనేది సుస్పష్టంగా సమాజానికి మనం తెలియజేయగలిగినాం. అందుకే రాజుపాలెం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇది కంచుకోటలాగా భావిస్తా. ఇక్కడ ఉండే నాయకులు స్ఫూర్తిదాయకమైన నాయకులుగా భావిస్తా, చైతన్యవంతమైన నాయకులుగా మిమ్మల్ని భావిస్తా. ఒక పార్టీలో ఉంటే నూరు సంవత్సరాలైనా, యాభై సంవత్సరాలైనా, డెబ్బై సంవత్సరాలైనా దాదాపుగా అదే పార్టీలో కొనసాగే సంస్కృతితో ఉండే మనస్తత్వం కలిగిన వాళ్ళు. అందుకే రాజుపాలెం మండలం పట్ల నాకు ప్రత్యేకమైనటువంటి ప్రేమ, గౌరవము మీ పట్ల ఉందని తెలియజేస్తూ సెలవు.